మనందరికీ సెంటిమెంట్తో కూడుకున్న అంశమైన విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం ఏదైతుందో దానికి సంబంధించిన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ గురించి ఏదైతే ఇప్పుడు సమస్య ఉందో, ప్రైవేటైజేషన్ చేస్తారనే ఒక అంశం ఏదైతుందో ఆ నేపథ్యంలో ఆ ప్లాంట్కి కేంద్ర ప్రభుత్వం వచ్చి పదకొండు వేల కోట్ల రూపాయలు, సుమారు పదకొండు వేల కోట్ల రూపాయల్ని కేటాయింపు చేసాము, నిధులు ఇస్తున్నాము అనే అంశం వచ్చి తెర మీదకి వచ్చింది. కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. దాని మీద దానిపై పరిపరి అన్ని పార్టీల తాలూకా వారి అభిప్రాయాలు వారికి ఉన్నాయి, ఎవరి పార్టీ అభిప్రాయాలు వారికి ఉన్నాయి. మా పార్టీ అభిప్రాయాన్ని మొన్న మా పార్టీ అధ్యక్షుడు, మా విశాఖ విశాఖ జిల్లా పార్టీ అధ్యక్షుడు మా అమర్నాథ్ ఆయన చెప్పడం చెప్పే చెప్పకనే చెప్పారు, ఇదేదో వేడి నీళ్ళు చన్నీళ్ళలాగా ఉన్నదండి, కానీ దీని మీద మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. ఈ ఫ్యాక్టరీని దివాలా తీస్తున్న ఈ ఈ సందర్భంలో నాకు కొందరు పెద్దలతోని మేధావులతోని మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, అది ఎన్సీఎల్టీకి వాటికి పోకుండా దీన్ని కాపాడుతూ తదుపరి దీన్ని ప్రైవేటైజం చేసే ఆలోచన ఉన్నట్టుగా ఉన్న ఉన్నది. ఒకవేళ కాకపోతే మొన్నటికి మొన్న నిన్న కాక మొన్నే ప్రధానమంత్రి గారు స్వయాన్న విశాఖపట్నం వచ్చినప్పుడు, ముఖ్యమంత్రి గారు ఆ వేదిక మీద ఉన్నప్పుడు, ఉప ముఖ్యమంత్రి గారు ఆ వేదిక మీద ఉన్నప్పుడు, కూటమి నాయకులందరూ ఉన్నప్పుడు వాడు అడగడము వీరు చెప్పడం అనేది జరిగే అంశం కదా. దానివల్ల మేలు మంచి జరిగితే చెప్పేవారు కదా, చెప్పలేదు కాబట్టి ఆ తర్వాత జరిగిన ఈ పరిణామాలు చూస్తుంటే దీని మీద మాకు అనుమానాలు ఉన్నాయి, అందుకే మేధావులతో చర్చించానని చెప్పి మా అధ్యక్షుడు మనం మూడు రోజుల కింద చెప్పడం జరిగింది. ఆ తదుపరి నిన్న మొన్న జరుగుతున్న పరిణామాలు చూస్తే మేధావులు కానీ, లేకపోతే కార్మిక సంఘాలు కానీ, లేకపోతే ఉద్యోగులు కానీ, లేదు ప్రజా సంఘాలు కానీ అందరూ కూడా ఏదైతే మా అధ్యక్షుడు మా అమర్నాథ్ ఏదైతే ఆ రోజు వ్యక్తపరిచిన సందేహాలు ఉన్నాయో దాన్నే వ్యక్తికి దాన్నే రూప దూపరుస్తున్నట్లు సందర్భాలు ఉన్నాయి. కానీ నిన్న చూస్తే విశాఖపట్నానికి చెందిన ప్రజా నాయకులు అందరూ, ప్రజా ప్రతినిధులు అందరూ వారు ఒక కామన్ స్టేట్మెంట్ ఒకటి ఇవ్వడం జరిగింది. అందరూ కలిసి అందులో కొద్ది సీనియర్ ప్రజానాయకులు కూడా ఉన్నారు. మరి మీరు చెప్తున్న ఈ మాటని ప్రైవేటీకరణ జరగదు అని చెప్పని నిన్న జరిగిన అమిత్ షా వచ్చిన మీటింగ్లో, ఇవాళ జరుగుతున్న మీటింగ్లో కానీ మీరు ఇచ్చారు సంతోషమంటున్నారు, కానీ దీన్ని మీరు ఆపారనే మాటను ఎందుకు చెప్పట్లేదు? ఎందుకు ముఖ్యమంత్రి గారు కానీ లేకపోతే హోంమంత్రి కానీ ఆ నాయకులు కానీ వాడితో ఆ నోటితో ఎందుకు తెప్పించట్లేదు? ఇది సమస్య లేదు, దీని గురించి మీరు ఆలోచన పెట్టుకోక్కర్లేదు అనే అంశాన్ని ఎందుకు చెప్పలేదు? నిన్న ఈ ప్రకటన చేసినప్పుడు ఎవరైతే ఉక్కు ఉక్కు శాఖ మంత్రి ఉన్నారో వారు ఒక మాట చెప్పారు. ఇది దీపం పథకంలో భాగంగా ఆ రోజే ఇరవై ఒకటిలోనే దీని వచ్చి ప్రైవేటైజేషన్ చేద్దామని చెప్పి మేము నిర్ణయం తీసుకున్నాం. కానీ ఆనాడు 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 రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం దీన్ని వ్యతిరేకించింది, ఇది చేయడానికి వీల్లేదని చెప్పి తీర్మానం చేసింది. ఆ నేపథ్యంలో మేము దాన్ని ఆ రోజు చేయడానికి సాహసించలేదు మేము అని చెప్పుకొచ్చిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఎందుకు ఈ ముసుగులో ఈ మాటలు ఎందుకు నిస్సంకోచంగా ఒక అథారిటీగా, ఒక క్లారిటీగా కేంద్రం నుంచి వచ్చిన మా ప్రధానమంత్రి గారు కానీ, లేదు అందరూ అనుకున్నట్లున్న రెండవ స్థానంలో ఉంటున్న హోంమంత్రి గారు కానీ, వాళ్ళ సమక్షంలో ముఖ్యమంత్రి గారు కానీ ఎందుకు మాట్లాడట్లేదు ఈ విషయాన్ని, ఈ సందర్భాన్ని సూటిగా అడుగుతున్నాం. కాబట్టి ఇది ఈ ముసుగులో ప్రైవేటు పరం చేసే వ్యవ చేసే కార్యక్రమంలోనే ఈ ప్యాకేజీ ఇచ్చారనేది మా తాలూకా పూర్తి అభిప్రాయంగా మీకు తెలియజేస్తున్నాం. దీని ఈ అభిప్రాయం దీని ద్వారా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద చెప్తున్నాం, దయచేసి ప్రజల్ని మోసపరచకండి, మభ్యపెట్టకండి. ఎందుకంటే నాలుగు నెలలైన జీతాలు లేవు, మరి జీతాలు దీంట్లో దీంట్లో జీతాలు ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వట్లేదు జీతాలు ఈ ప్యాకేజీలో?
ఎందుకోసం ఆపుతున్నారు? పక్కలో ఉన్న కర్ణాటక రాష్ట్రానికి వచ్చి పదిహేను వేల కోట్ల ప్యాకేజ్ ఇచ్చారు. దానికంటే పది రెట్లున్న సామర్థ్యం ఉన్న మన ఫ్యాక్టరీకి వచ్చి పద పదకొండు వేల కోట్లు ఇచ్చారు. ఆకిచ్చిన పదిహేను వేల కోట్లలో ఉన్న జీతాలు కానీ, బత్యాలు కానీ, ఎస్టాబ్లిష్మెంట్ కానీ, లేదు ముడిసరి కొనుక్కోవడానికి కానీ దేనికి ఎనీ రిస్ట్రిక్షన్ ఏమీ లేదు. ఈ ఇచ్చిన పదకొండు వేల కోట్లకి ఎన్నో నిబంధనలు పెట్టారు. ఆ నిబంధనలు ఏంటి? అప్పులు వడ్డీలు తీర్చుకోవడానికి మాత్రమే అవకాశం ఇచ్చారు. మరి ఏ రకంగా సర్వైవ్ అవుతుంది? ఏంటి మీ తాలూకా యాక్షన్ ప్లాన్? చెప్పారు కదా నిన్న నాయకులందరూ, కూటమి నాయకులందరూ కూడా నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు కదా. మీరు ఇవ్వండి కార్యాచరణ, మీరు చెప్పండి కార్యాచరణ. నేను ఆశ్చర్యపోయాను. అందులో ఒకరిద్దరు నా నాతో కొలీగ్స్ ఉన్నారు, అందులో సీనియర్ నాయకులు కూడా ఉన్నారు. ఇంత క్లారిటీ లేని ఈ మాటలు దేనికి? అందుకు తీవ్ర అందుకే ఈరోజు మీ ముందుకు వచ్చాం. దీంట్లో ఏదో మతలబు ఉన్నది. ఇది పూర్తిగా ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్, విశాఖ ఉక్కు ఆంధ్ర ఉక్కు అనే నినాదం ఏదైతే ఉందో, మా సెంటిమెంట్స్ ఏదైతే మన సెంటిమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఉక్కు ఫ్యాక్టరీ మనుగడ కోసం ఈ ప్యాకేజీ కాదు. నిన్న మా అధ్యక్షుడు, మా పార్టీ విశాఖ జిల్లా పార్టీ అధ్యక్షుడు కొంతవరకు దాన్ని ఉపశమనం అను అని చెప్పిన మాట వాస్తవం. కానీ నేనైతే మాత్రం దీన్ని ఉపశమనం అని చెప్పడానికి నేను తయారుగా లేను. ఇది ప్రలోభ పెట్టి ఈ ప్రాంతాన్ని, ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేసే భాగంలో భాగమని చెప్పని నా మా అభిప్రాయంగా తెలియజేస్తున్నాను. ఇకపోతే మొన్న రోజు తిరుపతిలో జరిగిన ఒక సంఘటనని మీ అందరికి కూడా మనం మీతో పా మీతో మీ ద్వారా ప్రజలకు కూడా చెప్పాం. ఇది పూర్తిగా ప్రభుత్వం తాలూకా అసమర్థత వల్ల, అలసత్వం వల్ల జరిగిన సంఘటన అని చెప్పని. ఎందుకంటే గత ఐదు రోజులుగా చూస్తున్నాం మా కుంభమేళ కోట్లాది మంది ప్రజలు ఏ విధంగా అక్కడ కుంభమేళ జరుగుతుందో పత్రికలో చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాం, వింటున్నాం. కానీ ఇక్కడ జరిగిన సంఘటనని చూస్తే కడుపు తరుక్కుపోతుంది. వారికి ఈ ప్రభుత్వానికి ఆర్భాటం తప్ప, వారికి ప్రచార తపనే తప్ప ప్రజల మానవ వాళ్ళ తాలూకు ప్రజల తాలూకు ప్రాణాల మీద వాళ్ళకేమి వాళ్ళు భద్రత కల్పించాలనే భావన కానీ ఆలోచన కానీ లేని విషయం తేటతెల్లమైంది. సాక్షాత్తు కేంద్ర హోంశాఖ కూడా దాని మీద నిన్న రావడానికి కొంచెం ప్రయత్నం చేసింది. నిన్న వచ్చిన హోంమంత్రి గారి తాలూకా ఏదైతే లంచ్ మీటింగో డిన్నర్ మీటింగో ఉందో అది దాన్ని ఉపయోగించుకుని వాళ్ళ రాణి కంటే పరువును కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇక్కడ పరువు కాదు సమస్య, జరిగిన సంఘటనకి పూర్వపరాలు జరగకపోవడం ఉంటే అది మన పరువును కాపాడుకోవడం, ఇంకోసారి పునరావృతం కాకుండా ఉంటే అది మన సమర్థతకి నిర్ణ నిదర్శనం. కానీ ఇది కాదు. అందుకే ఆ రోజు నేను మీకు మీ ద్వారా చెప్పాను, ఏదైతే హైకోర్టు ఉందో న్యాయ న్యాయస్థానం రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి గారు ఆలోచన చేసి సోమోటోగా మీరు వచ్చి ఎంక్వైరీ జరపాలని కోరాము. పత్రికలో వచ్చింది చూసి నిన్న రోజున నేను అందుకే ప్రధాన న్యాయమూర్తి గారికి జరిగిన సంఘటనలన్నింటినీ కూడా పత్రికలో వచ్చిన ప్రతి అంశాన్ని నేషనల్ మీడియా స్టేట్ మీడియాలో వచ్చిన అన్నింటినీ పెట్టి ఒక లేఖను కూడా వారికి పంపించాను. దయచేసి మీరు సోమోటుగా మీరు ఇంటర్వ్యూ అవ్వండి, దీని మీద ఎంక్వైరీ జరపండి, ఇది రాజకీయాలతో అతీతంగా ఉండాలి, రాజకీయాలు తావులేదు. ఇంకో సంఘటనలు ఇంకోసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే జరిగిన సంఘటనకి దాని మీద కొంత ఎవరైతే అలసత్వం వహించిన అధికారులు కానీ ప్రభుత్వం కానీ నాయకులు కానీ ఎవరున్నప్పటికీ కూడా వారికి తగ్గ కొంత వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు ఉండాలి, లేకపోతే ఇది ఆనవాయితీగా వస్తుంది అనే ఉద్దేశాన్ని వ్యక్తపరిచాం. ఆ నేపథ్యంలో నిన్న లేఖ కూడా రాశాను. అయితే లేఖ విడుదల చేద్దాం కానీ మళ్ళీ అది రాజకీయాలతో ముడిపడిపోద్ది కాబట్టి, అది ప్రచార ఆర్భాటం ఉండకూడదు కాబట్టి దయచేసి మీకు అది ఇవ్వట్లేదు, కానీ అది ఆ లేఖను కూడా వారిని రిక్వెస్ట్ చేస్తూ వాళ్ళ అభ్యర్థిస్తూ అది కూడా పంపాన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఓకేనా?
సార్, ఇంతవరకు మీరేం చేశారు స్టీల్ ప్లాంట్ కోసం? రానున్న రోజుల్లో ఏం చేయబోతున్నారు సార్?
మళ్ళీ మళ్ళీ చెప్పమ్మా.
స్టీల్ ప్లాంట్ కోసం ఇంతవరకు వైఎస్ఆర్సీపీ ఏ విధంగా పోరాటం చేసింది, రానున్న రోజుల్లో మీ వైఖరి ఏ విధంగా
మేము ఇంతవరకు కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనే అంశం పట్ల మేము నిస్వార్థంగా ఇది ప్రభుత్వ సంస్థగా ఉండాలి, శైలిలో విలీనం కా అవ్వాలి, ఒకవేళ చివరి వస్తే శై శైలిలో విలీనం చేయాలి అని పట్టుకొని ఉంచ అనే అంశం మీద మాట్లాడాం. మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా దీన్ని ఒక ప్రధాన అంశంగా తీసుకుని తప్పి చెడు కానీ ఈ ప్రాంతంలో కానీ కూటమి కూటమి పార్టీకి సంబంధించిన నాయకులు కానీ గెలి గెలిస్తే దీన్ని సమ వాళ్ళు సమర్థించినట్లే మేము భావిస్తారు. దయచేసి అలాంటి పొరపాటు చేయొద్దని కూడా ప్రజలు కోరాం. ప్రజలు తీసుకున్న నిర్ణయం తీసుకున్నారు. ఆ రోజు కూటమి నా పెద్దల నాయకులు వచ్చి మేము దీన్ని కాపాడుకుంటాం, మమ్మల్ని నమ్మండి, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేయమని చెప్పి మాటను చెప్పారు. ఆ మాట మీద కట్టుబడి ఉండాలని కోరుతున్నాం. ఏదైతే ప్రజా సంఘాలు కానీ స్టీల్ ప్లాంట్లో ఉన్న ఉద్యోగ సంఘాలు కానీ వాళ్ళందరూ ఏ నిర్ణయం తీసుకున్నా ప్రతి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వాళ్ళతో పాటు మేము కూడా ఉద్యమం చేసి దీన్ని ఆపడమే ప్రధాన కర్తవ్యంగా విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అని ఏదైతే ఉందో ఆ నానుని కాపాడుకోవడానికి మా పార్టీ ప్రయత్నం చేస్తుంది, ఎల్లవేళ కట్టుబడి ఉన్నాం అనే విషయాన్ని తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు మనకి ఆర్థిక ప్యాకేజ్ వచ్చింది కదా సార్, గతంలో వైసీపీ ఉన్నప్పుడు ఏమైనా ప్యాకేజీలు అలా వచ్చాయండి?
ఇదండి
ఇప్పుడు ఆర్థిక ప్యాకేజీ వచ్చింది కదా సార్, పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు. అలాగే వైసీపీ హయాంలో ఉన్నప్పుడు
ఎన్ని ఎన్నో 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 సందర్భాల్లో ఎన్నో సందర్భాల్లో అర్థం వచ్చినప్పుడు ఫ్యాక్టరీ పెట్టిన దగ్గర నుంచి పలు అంశాల్లో దాన్ని కాపాడుకుంటూ వచ్చాం. సోమోటుగా తీసుకున్న నిర్ణయాన్ని ఎప్పుడూ కూడా ప్రైవేటిజం నిర్ణయాన్ని మేము ఎప్పుడూ కూడా సమర్థించదు, ఎప్పుడూ వ్యతిరేకిస్తూనే వచ్చాం. సాక్షాత్ ఆ విషయాన్ని కేంద్ర మంత్రి చెప్పాడు, కేంద్ర మంత్రి చెప్పాడు. ఇవాళ ఇచ్చిన ప్యాకేజీ, ఆర్థిక ప్యాకేజీ ఏదైతే దివాళా తీయడానికి తయారుగా ఉన్న నేపథ్యంలో ఒకవేళ దివాళా తీస్తే, ఒకవేళ ఎవరైనా ప్రైవేట్ వాళ్ళు కొనుక్కుంటే వాళ్ళు వచ్చి దీన్ని ఇంకా దీని తాలూకు విలువ తగ్గిపోతేనే అనే దృక్పథం ఇచ్చినట్టు ఉంది తప్ప దీని కాళ్ళ మీద దీన్ని నిలబడడానికి ఇచ్చిన ప్యాకేజీ మాత్రం లేదు లేదు లేదనే విషయాన్ని కరాఖండిగా చెప్తున్నా.
సార్, నేను అడిగింది వైసీపీ హయాంలో వచ్చిందా అని అడుగుతున్నాను
నేను అదే చెప్తున్నాను. నేను నువ్వు అడిగిన దాని సమాధానం, నేను అడిగిందా నా సమాధానం నేను చెప్తున్నాను, లేదు లేదని చెప్తున్నాను.
సార్. కూటమి ప్రభుత్వం వస్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవద్దు, ఓట్లు వేయద్దు ప్రజలు కోరారు. కానీ ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు.
గాజువాకలో మీ అభ్యర్థి కూడా ఓటేస్తారు.
అందుకే మా అందుకే చెప్తున్నాను కదా, అందుకే ఆ ప్రజల్ని మోసం చేయొద్దని కోరుతున్నాను నేను. అదేగా చెప్తుంది.
ప్రజల ఓటేసారు
మీ మీ ప్రజలు ప్రజలు ఆరు గ్యారెంటీలు కూడా నమ్మి కూడా ఓటేశారు, దానికి కూడా మోసపోతున్నారు. అలా మోసం చేయొద్దు దయచేసి కదా మా మా తాలూకా డిమాండ్. విద్యుత్ ఛార్జీ పెంచమని చెప్పి చెప్పారు, ఓటేశారు, పదిహేను వేల కోట్లు పెంచారు, పెంచొద్దని కదా మా డిమాండ్. అదే అదే కదా మా డిమాండ్. ఏదైతే ప్రజలకు ఇచ్చిన ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు ఉన్నాయో, ఎన్నికల ప్రణాళికల్లో పెట్టిన మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాట కట్టుబడి ఉండాలి రాజకీయ పార్టీ అనేది కదా మా తాలూకా మా డిమాండ్. అదే కదా మేము చెప్తున్నాం. నువ్వు చెప్పింది నేను చెప్పింది ఒకటే బ్రదర్, ఏం తేడా లేదు.
సార్ కూటమి ప్రభుత్వం సార్
సార్ ఈ నెల సార్ సార్
వాళ్ళకి వాళ్ళకి పాపం వాళ్ళకి
సార్ ఈ నెల ఇరవై తొమ్మిదిన అది ఒక నిరసన కార్యక్రమం పిలిపించారు కదా, ఉందా విద్యార్థుల ఫీజు
ఇరవై తొమ్మిది నేను చెప్పాను కదా మీకు, అది మాట్లాడదాం ఇంకా రేపు చెప్తాం దాని గురించి కూడా.
ఉందా? ఉందా?
ఫీజు రీయింబర్స్మెంట్ని విడుదల చేయాలి, విద్యార్థుల తరపున విడుదల చేయకపోతే విద్యార్థుల తరపున పోరాటం చేస్తామని చెప్పాం. చేయ చేస్తారని చూస్తాం, ఇరవై తొమ్మిది లోపు
సార్ కూటమి ప్రభుత్వం
చేస్తారని చూస్తాం. చేసిన తర్వాత అప్పుడు ఆలోచిద్దాం. ఇంకా దాంతోపాటు ఇంకా నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను ఉంది కదా అమ్మఒడి,
తల్లికి వందనం
అదే తల్లికి వందనమా, ఓకే సారీ అది ఉంది కదా అని చూద్దాం.
సార్
ఇంకా విడుదలయ్యి మన కా కాలేజీ ఖాతాల్లో వేసిన తర్వాత అప్పుడు నువ్వు అడిగిన దాన్ని డిస్కషన్కి నేను ఆన్సర్ ఇస్తాను, రైట్ ఆన్సర్ ఇస్తాను.
సార్ అమ్మఒడి ఈ ఏడాది కూడా లేదంటున్నారు సార్, మళ్ళీ వచ్చే సంవత్సరానికి వాయిదా వేశారు
అదే కదండి బాబు నేను అడిగింది. అవన్నీ దాని మీద ఒక అదొక సబ్జెక్టు, దీంట్లో కలిపికండి.
సార్. ఇప్పటికి కూడా రుషికొండ మీద అబద్ధాలు మాట్లాడుతున్నారు. అమిత్ షా కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి కోసమే కట్టాడని చెప్పి చెప్తున్నారు.
ఏది
ఆ రుషికొండ భవనం ఉంది కదా సార్, అది ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి భవనం.
కాదు నాకు ఇవన్నీ కాదు, కానీ ఆయన అడిగితే చెప్పేవాడిని, నువ్వు అడిగితే చెప్పకూడదు.
చెప్పండి సార్, ఎవరైనా ఒకటే సార్, విలేకరులు లేదు సార్, అందరూ విలేకరులు ఒకటే కదా
అందరూ ఆయన అందరూ ఒకటేనా? నీకు కూడా ఉందా దాంట్లో భాగం ఆ ప్రశ్నలో? ఆయన అడిగిన ప్రశ్నలో నీకు కూడా భాగం ఉందా?
ఉంది సార్, అందరికీ ఉంది
నీకు ఉందా? అయితే అచ్చా, నువ్వు ఎండార్స్ చేస్తున్నావా లేదని ఆ బ్రదర్ చేస్తున్నా, నువ్వు ఎండార్స్ చేస్తున్నావా లేదని అడుగుతున్నాను.
సార్.
ఎండార్స్ చేస్తే చెప్తాను. ఒక కేంద్ర హోంమంత్రి వచ్చారు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూర్చున్నారు, దాని పక్కన వచ్చి ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నారు, ఆ పక్కన వచ్చి ఒక కేంద్ర సహాయ మంత్రులు ఉన్నారు. అందరూ ఉండి ఏం మాట్లాడారని పేపర్లో ఏమొచ్చిందండి? మాజీ ముఖ్యమంత్రి గారు వచ్చి సొంత బిల్డింగ్లు ఎన్నో ఉన్నాయి, ఆయన ఎన్ని ఎకరాలు ఇల్లు కట్టుకున్నాడు, ఆయన రోజు ఏం భోజనం చేస్తాడు, ఈ పక్కన వచ్చి ఇది ఇదా, ఇవన్నీ డిస్కషన్లు. ఏదైనా ఒక పెద్దలు వచ్చి ఇద్దరు కలిశారంటే దాని మీద రాష్ట్రానికో రా రాష్ట్రానికో దేశానికో ఒక సంబంధించి ఒక మంచి కార్యక్రమం ఏం వస్తుందా, దాని నుంచి ఏది జరుగుతుందని అని చూస్తుంటాం. అది మానేసి ఆ ఇంటికి వచ్చి ఎన్ని బాత్రూమ్లు ఉన్నాయి, ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి, ఇదా అండి డిస్కషను. దాన్ని వచ్చి పత్రికల్లో వచ్చి ప్రధాన అంశాలు ఇదా అండి, ఇది ఇదా చెప్పండి. ఇంకోటి అడిగారు మీరు రుషికొండ భవనం అని. రుషికొండ భవనం అని చెప్పి ఆరో చెప్పాను, అది ప్రభుత్వ భవనం. ఎస్, ఐదు వందల కోట్లు కట్టి ప్రభుత్వ భవనం ఇచ్చారు, తప్పే ఉంది, ఖర్చు పెట్టేస్తే ఇప్పటికీ ఒప్పుకుంటాం కదా. అందులో ఏదైనా అవతక దొరికితే చూసుకోండి. ఏంటి తప్పేంటి, తప్పు ఏంటి తప్పు చెప్పండి, నాకు అర్థం అవ్వలే. ఇప్పుడు నూట డెబ్బై ఇవాళ ఇవాళ పేపర్లో చూశాను నేను, సిఎన్బిపి పేపర్కి వచ్చి ఓ రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు, ఆయన తోచి కలిసి రేపు ఉదయం కాఫీ తాగుతున్నారు, లేకపోతే ఇంకో దానికి ఎంతో ఇచ్చారు దానికి తాగుతున్నారు, గత ప్రభుత్వంలో కూడా ఇచ్చారు తాగుతున్నారు. అది రాష్ట్రానికి పబ్లిసిటీ అని మీ ఉద్దేశం. ప్రజలు వచ్చి సామాన్య ప్రజలు అనుకుంటారు ఇదేంటిది దోబరా ఖర్చులు అని వాళ్ళు అనుకుంటారు. ప్రభుత్వాల ఉద్దేశాలు వేరు, లక్ష్యాలు వేరు, ప్రజల తాలూకు ఆలోచన విధానాలు వేరు. అది వాస్తవం కదా. అంతేకాని దాని గురించి వచ్చి దాని గురించి ఒక డిన్నర్ మీటింగు, డిన్నర్లో కుడిపక్క ఈడు కూర్చొని ఎడం పక్క ఈడు కూర్చొని ఉత్తరాన్ని నీళ్ళు దక్షిణ నీళ్ళు వీళ్ళిద్దరూ ఇవన్నీ దానికి ఆ ఇంటికి ఎన్ని గదులు ఉన్నాయి, ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి, ఇవే ఇవా డిస్కషను. ఏ కర్మ వచ్చింది చెప్పండి, ఇంకోటి అడగండి. అందుకే అడిగి ఎండార్స్మెంట్ ఉందా లేదని.
సార్, ఈ నియోజకవర్గాల సార్ ఈ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మార్పు వెనక ఆంతర్యం ఏమన్నా ఉందా?
అంత ఎందుకు? అంత రాజకీయ పార్టీలు ఆ పార్టీ ఆలోచన ప్రకారము వాళ్ళ తాలూకా దీని ప్రకారము ఆలోచన చేసుకుని చేస్తుంటే
అంటే అలా జిల్లా వాళ్ళు ఈ జిల్లాలోకి వేస్తున్నారు, ఈ జిల్లా వాళ్ళకి వేరే జిల్లాకి వేస్తున్నారు అనేది
రాష్ట్రం వచ్చి ఒక యూనిట్ కదా.
ఆ, మరి మూడు రాష్ట్రాలు.
రాష్ట్రం మా తమిళనాడును తీసుకొచ్చి ఇక్కడ వరుస వాళ్ళు తీసుకొచ్చి మా ఎక్కడ పెడితే తప్పు, కానీ రాష్ట్రం ఒక యూనిట్ కాదా? ఇప్పుడు మా మన ఏ జిల్లాలో ఇప్పుడు మన మన దగ్గర ఉన్న మా కాదండి, మన దగ్గర మన దగ్గర ఉన్న కొంతమంది ఒకరిద్దరు ఎంపీలు ఉన్నారు, వాళ్ళు ఏ జిల్లా వాళ్ళు? వాళ్ళు ఏ జిల్లా వాళ్ళు? ఎంపీలు ఎమ్మెల్యేలు ఏ జిల్లా వాళ్ళు?
వాళ్ళు వాళ్ళు ఓటు ఎక్కడ, వాళ్ళు మా తాలూకా పుట్టిన తేదీలు ఎక్కడ ఎక్కడ ఉన్నాయి, వాళ్ళు వాళ్ళ ఇల్లు ఎక్కడ ఉంది, వాకిళ్ళు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, వందల కిలోమీటర్లు ఉన్నాయి. ఏమే ఏంటి ఒకసారి నువ్వే ఒకసారి ఆలోచించుకొని మాట్లాడి అడిగితే బాగుంది వస్తున్నావు.
అంతే కదా సార్, రాష్ట్రం
అది అందుకే మరి అందుకే నువ్వు అడిగా కాబట్టి చెప్పాను. వాళ్ళ ఉద్దేశంలో రాష్ట్రం నుంచి యూనిట్, మరి మా ఉద్దేశంలో కాదా?
సార్ బదిలీలు బలోపేతం చేస్తారు సార్, బదిలీలు బలోపేతం
ఇదే
అంటే ఇప్పుడు చిన్నసేని గారు అంటే ఆయనకు ఆల్రెడీ బాధ్యతలు ఉన్నాయి కదా,
చేస్తాయి సార్ పార్టీని.
ఏదమ్మా
చిన్నసేని గారికి ఆల్రెడీ బాధ్యతలు ఉన్నాయి కదా, అదే భీమిలి ఇన్ఛార్జ్ అప్పచెప్పారు.
చిన్న సీన్ ఏంటి అప్పు చెప్పు, తప్పే ఉంది అంటే బాధ్యతలు ఏంటి నాకు అర్థం అవుతుంది.
ఇక్కడ వైజాగ్
బాధ్యతలు ఏంటి ఉంటాయి ఉంటాయి, తప్పే ఉంది.
ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇక్కడ వైజాగ్ చాలా మంది ఉన్నారు కదా, వైజాగ్
మరి మరి అనకాపల్లిలో ఎంపీగా మరి ఎవరు ఏం పేరు ఏం పేరు అక్కడ ఎవరు లేడా పార్టీకి?
రమేష్.
చెప్పు, నా తిరిగి కొడుతున్నాను. నువ్వు ఒప్పుకుంటే ఒప్పుకుంటాను, నువ్వు నువ్వు చెప్పు, నువ్వు నువ్వు మరి అంతే అయిపోయి ఇంక దాని గురించి మాట ఎందుకు?
అంటే ప్రజలు ఆహా, అక్కడ ప్రజలు
అలాగా ఏంటి ఇప్పుడు రేపు రేపు తెలుసా? ఇప్పుడు ఆమోదిస్తారు లేదా రేపు తెలుస్తుంది, రేపు తెలుస్తుందా? ఆమోదించడం అనేది ఎన్ని అయిన తర్వాత తెలుస్తుంది.
ఆయన్నే కంటిన్యూ చేస్తారు.
కంటిన్యూ చేయడం కాబట్టి తీసేయడానికి ఇస్తారు ఏంటి?
అంటే ఎలా కాదు సార్, బదిలీలు ఉంటాయి కదా సార్.
ఏంటి కంటిన్యూ చేయడానికి తీసేయడానికి వేస్తారా?
గతంలో బదిలీలు చేశారు కదా సార్, ఉరకూటి చందు గారు మార్చారు నెలలో,
ఏంటిది? నువ్వు అడిగిన క్వశ్చన్కి అది మీ క్లారిటీ లేదు, నా క్లారిటీ ఉంది.
అంటే గతంలో మార్చారు కదా సార్, నెలలోనే మార్చారు కదా సార్, ఉరకూటి చందుని మార్చారు.
సార్ ఇగో ఒక విషయాన్ని మీరు గుర్తుంచుకోండి, రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ విధానాలు వాళ్ళకు ఉంటాయి. అయినప్పుడు అడగాలి తప్ప రేపు ఇవాళ అడిగితే ఎవడు చెప్తాడు? రేపు నువ్వు రేపు ఉద్యోగం ఉండడానికి గ్యారంటీ ఉంది నీకు? ఎవరు చెప్తాడు చెప్పు?
సార్ మీ పార్టీ వ్యవహారం కానప్పుడు
పార్టీ వాళ్ళకి
కాదు కాదు సార్, వేరేది. మీ పార్టీ వ్యవహారం కానప్పుడు కూడా ఒక ప్రచారం జరుగుతుంది సార్ బయట.
అమ్మా
మీ పార్టీ వ్యవహారం కానప్పటికీ కూడా బయట ఒక ప్రచారం జరుగుతుంది, పవన్ కళ్యాణ్కి చెక్ పెట్టడం కోసం లోకేష్కి డిప్యూటీ సీఎం పదవి ఇస్తున్నారు.
ఏంటని ఏమన్నా నా మీరు మాకు అవన్నీ అప్రస్తుతం. ఎవరికి ఇవాళ తెలుగుదేశం కూటమి ప్రభుత్వ అధికారం ఉంది, ఎవరికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మాకెందుకు, ఎవరికి ఇంకో పార్టీ పోర్ట్ఫోలియో ఇస్తే మాకెందుకు, ఎవరికి ఇంకోటి వాళ్ళు ఇచ్చిన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కానీ ఇచ్చిన పోర్ట్ఫోలియో ఉన్న మంత్రులు కానీ వాళ్ళు సక్రమంగా పనిచేస్తున్నారా లేదా, ఒకవేళ ఎక్కడైనా ఇబ్బందులు జరుగుతున్నాయా, జరిగితే ఇప్పుడు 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 మన మన రాష్ట్రంలో విద్యా విధానంలోనూ ఇంగ్లీష్ మీడియం గురించి వచ్చింది, ఇంగ్లీష్ మీడియం కాదన్నారు. ఇంగ్లీష్ మీడియం వల్ల నష్టమని నా పిల్లలు మాత్రం ఇంగ్లీష్ మీడియం చదవచ్చు, పేదవాడు పిల్లలు మాత్రం ఇంగ్లీష్ మీడియం చదవకూడదు, ఇదేం ధర్మం అండి? దాన్ని మేము మాట్లాడతాం తప్ప ఎవరు ఎక్స్వైజెడ్ ఎవరున్నా ఒకటే, వాళ్ళ గురించి తప్పు కదా అది. పార్టీ వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎవరికి ఏం పెట్టుకుంటారో మా విధానాల మీద మాట్లాడుతాం కానీ తప్ప వాళ్ళ తాలూకా అంతర్గత విషయాలు మాకు అనవసరం కదా అది.
మీ ప్రభుత్వ
మా వాళ్ళకి కావాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఎన్ని బె ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి, ఎన్ని ఎన్ని గదులు ఉన్నాయి అనేది, కానీ మాకెందుకు, మాకు అవసరం లే.
అంటే ఐదు డిప్యూటీ సీఎంలు ఇచ్చారు కదా సార్.
మేము ఇచ్చాం, మేము ఇచ్చాం, తప్పే ఉంది, మా మీద అది. ఇప్పుడు వాళ్ళు రెండు ఇస్తారో మూడు ఇస్తారో ఒకటి ఇస్తారో మేము ఇప్పుడు ఇప్పుడే ఆ విషయం ఇస్తాం, మీరు అడుగుతున్నారు. కానీ నేనైతే మాత్రం దాంట్లో నాకు మంచి నాకు వ్యక్తిగతంగా నాకు చాలా క్లారిటీ ఉంది. ఎప్పుడూ కూడా ఒక రాజకీయ పార్టీ వాళ్ళ విధానాలు వాళ్ళు వెళ్తారు. ఆ విధానాల్లోనూ ఆ జరుగుతున్న పరిణామాల్లోనూ ప్రజలకి ఏమైనా ఇబ్బంది జరిగితే, ఇచ్చిన మాటలు వచ్చి దెబ్బతాడితే దాని మీద మేము మాట్లాడాల ఆ ప్రతిపక్ష పార్టీగా తప్ప, అది ప్రభుత్వం పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా. ఇంకా మిగతా విషయాలు మాట్లాడే మాకు మాకు ఎవరికి రైట్ లేదు. అది అది ఊరికనే ఏదో మీరు అడిగితే చెప్పాలి, టీవీలు ఉన్నాయి కాబట్టి వీటిని దాని గురించి ఏదో చెప్పాలి, సోషల్ మీడియా గురించి చెప్పాలంటే చెప్పాలి తప్ప, లేకపోతే దాంట్లో అది మా మాట్లాడే హక్కు ఎవరికీ లేదు. వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఇచ్చుకుంటారు. ఇంకేంటి, అయిపోయింది. నువ్వు లేట్ వచ్చావు, నువ్వు లేట్ వచ్చావు. మళ్ళీ చెప్తున్నాను, స్టీల్ ప్లాంట్ అనేది విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. దాన్ని కాపాడుకోవడమే అందరి తాలూకా ధ్యేయం. దాన్ని మనుగడే అందరి తాలూకా మనుగడ, ముఖ్యంగా ఈ ప్రాంతానికి మనుగడ రాష్ట్రంతో పాటు. కాబట్టి దాంట్లో ఏ విధమైన లోపాకారి ఒప్పందాలు, లోపాకారి ఏది జరిగినా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రం ఎదిరిస్తూ ఎప్పుడు దాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తామనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.